Welcome to the Satya Farms, West Godavari. Present మనం పది పిల్లల బ్యాచ్ సేల్కి తీసుకురావడం జరిగింది. పది పిల్లల బ్యాచ్ అనమాట. పిల్లల వివరాలకు వచ్చేపాటికి మొత్తం పిల్లలు పది పిల్లలు బల్క్గా మనం సేల్ చేయడం జరిగింది. ఒక్కొక్క పిల్ల విడిగా అయితే ఇవ్వం, పది పిల్లలు. వీటి వయసులు వచ్చేపాటికి మూడు నెలల పైన ఉంటాయి, మూడు నెలల పదిహేను రోజులు అలా ఉంటాయి, మూడున్నర నెలల వయసు. వీటిలో మనం కనిపెట్టిన విధంగా నాలుగు పెట్టలు ఆరు పుంజులు ఉన్నాయి. పది పిల్లలు కల్పిస్తాము. కాస్ట్ వివరాలకు వచ్చేపాటికి పది పిల్లలు కలిపి పదమూడు వేల ఐదు వందలు మనం చెప్తున్నాము. కొద్దిపాటు డిస్కౌంట్, ఒక ఐదు వందల వరకు డిస్కౌంట్ ఇవ్వగలను, అంతకు మించి అయితే కనుక ఇవ్వలేను. ఫైనల్గా అయితే పదమూడు వేలకి ఇస్తా. ఆ పదమూడు వేలకి ఇష్టమై ఉంటేనే మనకు కాంటాక్ట్ చేయండి. మన నెంబర్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము, ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి. ట్రాన్స్పోర్ట్ వివరాలకు వచ్చేపాటికి ఆల్ ఓవర్ ఇండియా మనం ట్రాన్స్పోర్ట్ చేస్తాము. మెయిన్ మనకి ఏంటంటే ట్రైన్స్కి, ప్రైవేట్ ట్రావెల్స్కి ఫెసిలిటీ ఉన్న ఏరియాలకి మాత్రం మనం ట్రాన్స్పోర్ట్ అనేది చేయడం జరిగింది. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేది అదనం, ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేది మీరు పెట్టుకోవాలి. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మనకు సంబంధం ఏమి ఉండదు, మీరు పెట్టుకోవాలి. పిల్లలు చూడండి చాలా క్వాలిటీగా ఉంటాయి, బాడీలు కానీ టైపులు కానీ ఫుల్ రిచ్ వాటర్లు అనమాట. ఈ పిల్లలకు కావాలనుకుంటే సంప్రదించండి Satya Farms. Thank you for watching. Please subscribe YouTube channel for more updates. Please like.